Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 95. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. వివిధ ఫోన్ చూస్తుంది విశ్వరూప వెళ్ళేసరికి. రూప్ సంతోషంగా రూపని హత్తుకుంది వివిధ. రాక్షస్వే నువ్వు, వచ్చిన విషయం కూడా చెప్పలేదు చిరుకోపంగా అడిగింది రూప. కొంచెం బిజీగా ఉన్నానులే, సడన్గా కాల్ చేసి మాట్లాడేయాలన్నావు, విషయం ఏంటి అని రూపని అడిగింది వివిధ. ఇవాళ రోహిత్ని కలవడానికి కాఫీ షాప్కి వెళ్ళాను. తిరిగి వస్తుంటే ఆకృతి కనిపించింది. వేరే ఎవరితోనో మాట్లాడుతూ ఉంది. నేను వెళ్ళలేదు ఇక తన దగ్గరికి. మీ కాలేజీ ఒక అమ్మాయి ఆకృతి మాట్లాడుకుంటున్నారు, అప్పుడు నాకు ఒక విషయం తెలిసింది అని వివిధ విశ్వ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ రూపం చూశారు. ఏం మాట్లాడుతున్నావే, అయినా ఏదో విషయం తెలిస్తే నీకెందుకు అని అడిగింది వివిధ. ఏదో విషయం అయితే నాకు కూడా అక్కర్లేదు, నా ఫ్రెండ్ విషయం కాబట్టి నీతో చెప్పడానికి వచ్చాను అని అంది రూప. నీ ఫ్రెండ్ అని అడిగింది వివిధ. సీరియస్గా చూసింది రూప. వివి గురించా ఆశ్చర్యంగా అడిగాడు విశ్వ. అవును అని అంది రూప. ఏం విన్నావు చాలా క్యాజువల్గా అడిగింది వివిధ. అక్కడ విన్నది మొత్తం చెప్పింది రూప. వివిధ కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. ఆకృతిని ఏడిపించడం కోసం అలా చేసిందా ప్రియ అని అడిగింది వివిధ. అవును. ఆకృతి ఏమన్నది? ఇంకెప్పుడు తనకి కనిపించవద్దు అన్నది. బాధగా వెళ్ళిపోయింది అక్కడి నుంచి అని చెప్పింది రూప. మౌనంగా ఉంది వివిధ. రోహిత్ కాల్ చేస్తున్నాడు, నేను వెళ్ళాలి, చూసుకోరా అని విశ్వకు చెప్పేసి మరోసారి వివిధని హత్తుకుని వెళ్ళిపోయింది రూప. వివి, వివిధ చేతి మీద చేయి వేశాడు విశ్వ. నిజమే, అర్జున్ నన్ను ప్రేమించలేదు, ఇష్టపడ్డాడు అని అంది వివిధ. వివి ప్లీజ్ అన్నాడు విశ్వ. ఇప్పుడు అర్జున్ గురించి బాధపడట్లేదు, నిజంగా అస్సలు బాధపడట్లేదు. వాళ్ళిద్దరూ కలిసిపోయినందుకు చాలా సంతోషంగా ఉంది అని కళ్ళు తుడుచుకుంది వివిధ. ఆకృతి నుంచి కాల్ వచ్చింది వివిధకి. ఆకృతి అని చెప్పింది విశ్వతో. ఆ విషయం చెప్పడానికి కాల్ చేస్తుందేమో అని అన్నాడు. అనుకుంటున్నావా? అస్సలు చెప్పదు నాతో, తనకి తెలుసు నేను హర్ట్ అవుతానని. కాల్ లిఫ్ట్ చేసింది వివిధ. స్పీకర్ ఆన్ చేసింది వెంటనే. వివిధ అంది ఆకృతి. ఆమె మాటలు నూతుల నుంచి వచ్చినట్టుగా ఉన్నాయి. చెప్పు ఆకృతి అని అంది వివిధ. సారీ. సారీనా? ఎందుకు? చెప్పాలనిపించింది అని అంది ఆకృతి. పిచ్చి పట్టలేదు కదా నీకు అని అడిగింది వివిధ. లేదులే అని ఆకృతి నవ్వింది. మరి సారీ ఎందుకు చెప్తున్నావు? చెప్పాలనిపించింది. మళ్ళీ అదే మాట అని అంది వివిధ చిరుకోపంగా చూస్తూ. ఇవాళ ఇంటికి వద్దాం అనుకున్నా నేను, బావా పనిపడి రాలేకపోయాము అని అంది ఆకృతి. అవునా, దానికి సారీ ఎందుకు? ఇవాళ కాకపోతే తర్వాత రావచ్చు కదా, రేపు రండి అని అంది వివిధ. 2 రోజులు ఆగితే ఎక్కడికి వెళ్ళకూడదని అమ్మ చెప్పింది నాకు అని అంది ఆకృతి. షాపింగ్కి?
షాపింగ్ కోసమే ఆ 2 రోజులు. నువ్వు కూడా రావాలి, సరేనా? అలాగే అని బదులిచ్చింది వివిధ. నీతో ఒక విషయం మాట్లాడాలి. నిన్న ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడడం కుదరలేదు. ఇప్పుడు ఫ్రీగా ఉన్నావా అని అడిగింది ఆకృతి. విశ్వ గురించని అర్థమై నువ్వెళ్ళు అని చెప్పింది వివిధ విశ్వతో. సరే పర్వాలేదు మాట్లాడుకో. వెంటనే స్పీకర్ ఆఫ్ చేసింది వివిధ. వెళ్ళన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది విశ్వకి. విశ్వ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. గాడ్ బ్రతికించావు అని అంది వివిధ. అదేంటి అలా అన్నావు? అయోమయంగా అడిగింది ఆకృతి. డైరెక్ట్గా విశ్వ టాపిక్ తీసుకురాలేదు నువ్వు, పక్కనే ఉన్నాడు వాడు ఇప్పటి వరకు అని అంది వివిధ. అవునా, వెళ్ళిపోయాడా మరి? ఆకృతి కంగారుగా అడిగింది. వెళ్ళాలే అంది వివిధ. ఇప్పుడు చెప్పు వివిధ, విశ్వగారితో గొడవైందన్నా. నిన్ను నీతో పాటు చూసి షాక్ అయ్యాను నేను. కలిసిపోయారా అని నవ్వింది ఆకృతి. ఏం మాట్లాడలేకపోయింది వివిధ. వివిధ ఉన్నావా? ఆకృతి పిలిచింది. హా ఉన్నాను. ఏమైంది వివిధ? ఏం చేయాలో తెలియట్లేదు, ఒంటరిగా ఉన్న ఫీలింగ్ కలుగుతోంది అని అంది వివిధ. వివిధ నన్ను చూసి మమ్మీ డాడీ కూడా సఫర్ అవుతున్నారు అని అంది వివిధ. అసలు ఏం జరిగింది? విశ్వని పెళ్లి చేసుకుంటానని అడిగేశాను. ఏమన్నారు? కంగారుగా అడిగింది ఆకృతి. వాడికి నేనంటే ప్రాణమని తెలుసు, నాకు ఇబ్బంది అని వాడు వద్దంటున్నాడు అని అంది వివిధ. మరి నీకు ఇబ్బందా? వివిధ మనసు తెలుసుకునే ప్రయత్నం చేసింది ఆకృతి. ఏమో తెలియట్లేదు అంది వివిధ. చూడు వివిధ, నాకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం రాదు. నిజం చెప్పాలి అంటే మాట్లాడడమే సరిగ్గా రాదు. నువ్వు తప్పుగా అనుకోకు అని అంది ఆకృతి. పర్వాలేదు, విషయం ఏంటో చెప్పు అంది వివిధ. పెళ్ళి అంటే మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి. 1-2 రోజులు తెగిపోయే బంధం కాదది. ఇద్దరి మధ్య ప్రేమ ఉండాలి, కనీసం ఇష్టమైనా ఉండాలి. నీకు అది ఉంటే ఈ రోజు కాకపోయినా రేపటి రోజైనా మీ బంధం బలపడుతుంది. అంతేకాని బలవంతంగా ఇమిడిపోవాలంటే ఆ బంధంలో సంతోషం ఉండదు. ఉన్నా పైకి మాత్రమే ఉంటుంది. ఆ బంధం బలపడాలి అంటే ఎక్కువ సమయమే పట్టొచ్చు కూడా. చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు. నీకోసం ఆలోచించి నీ మనసు కోరుకున్నది ఏమిటో తెలుసుకో అని అంది ఆకృతి. అంది వివిధ. పోనీ మన ఇంటికి వస్తావా? అక్కడ ఒంటరిగా అనిపిస్తే అంది ఆకృతి. వద్దులే, మీ ప్రైవసీకి డిస్టర్బ్ అవుతుంది ఆట పట్టించింది వివిధ. నువ్వు ఎక్కువ ఊహించుకోకు, అంత లేదు ఇక్కడ. అమ్మమ్మ రాకపోకలు బంద్ చేసింది ఉసూరుమంటూ చెప్పింది ఆకృతి. అందుకే రమ్మంటున్నావా అంది అల్లరిగా వివిధ. చిచి కాదు, ముఖం చిన్నబుచ్చుకుంది ఆకృతి.
ఆ సరే, ఇప్పుడే ఎందుకు, పెళ్ళికి 4 రోజుల ముందు వచ్చి అక్కడే సెటిల్ అవుతానులే. పెళ్లి తర్వాత కూడా ఉంటాను దీర్ఘం తీసింది వివిధ. అలాగే బాబు, నీ ఇష్టం అని నవ్వింది ఆకృతి. వివిధ కూడా నవ్వింది. అర్జున్ ఆకృతి పెళ్లి పనులు మొదలైపోయాయి. పెళ్లి పత్రికలు పనిచేశారు. విశ్వ వైజాగ్ వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత కొన్ని రోజులు గడిచాయి. ఆకృతి బలవంతం మీద వాళ్ళ ఇంటికి వెళ్ళింది వివిధ. వివిధ బర్త్డే వచ్చింది. తన బీటెక్ అయిన తర్వాత వివిధ బర్త్డే వచ్చింది. తను వైజాగ్ వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత బర్త్డేకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు తను. వివిధాలే ఆకృతి పిలుస్తుంటే బలవంతంగా కళ్ళు తెరిచింది వివిధ. ఏంటి ఆకృతి అని అడిగింది. మత్తుగా లేచి కూర్చుంది. బయటికి వెళ్దామా అని అడిగింది ఆకృతి. ఇప్పుడా నిద్ర వస్తుంది. నోటికి చేయడ్డు పెట్టుకుని ఆవలించింది వివిధ. రేపు పగలంతా పడుకోవచ్చులే కానిలే రా వివిధ. వివిధ చేతిని పట్టుకుని లాగుతోంది ఆకృతి. సరే అంది వివిధ. స్వెటర్ తీసుకో అంది ఆకృతి. అలాగే. ఇద్దరు మెల్లిగా డోర్ తీసి బయటకు వచ్చారు. ఆకృతి, ఇంత చీకటిలోకి ఎక్కడికి? అయినా మనమిద్దరమే వెళ్ళాలా? నీకు ఇప్పుడు బయటికి ఎందుకు వెళ్ళాలి చెప్పు? నీకు చీకటంటే భయం కదా, పద లోపలికి వెళ్ళి పడుకుందాం అని అంది వివిధ ఆవలిస్తూనే. 4 రోజులు నాతో తిరిగి నువ్వు కూడా నిద్రముఖం అయిపోయావు వివిధ, మాట్లాడకుండారా. వివిధ చేతిని పట్టుకుని బయటకు తీసుకొచ్చింది ఆకృతి. కాదు కాదు లాక్కొచ్చింది. ఏంటో నువ్వు వింతగా బిహేవ్ చేస్తున్నావు అంటూ ఆకృతితో పాటు బయటకు వచ్చింది వివిధ. అక్కడ కారు కనపడింది. రా అని కారు దగ్గరికి వెళ్ళారిద్దరు. కూర్చోండి అన్నాడు అర్జున్. అర్జున్ మీరు కూడానా అని నీరసంగా అంది వివిధ. అతను నవ్వాడు. ఆకృతి వైపు ఒకసారి చూసి ముఖం వేలాడదీసుకుని కారెక్కింది వివిధ. ఇద్దరు వెనకే కూర్చున్నారు. ఎక్కడికి వెళ్తున్నాం మనం అని అడిగింది వివిధ అయోమయంగానే. వివిధ, నేనే అనుకుంటే నాకంటే ఆత్రం ఎక్కువ నీకు, సైలెంట్గా ఉండు కాసేపు అని అంది ఆకృతి. సరే. ఆకృతి భుజం మీద వాలి కళ్ళు మూసుకుంది వివిధ. ఇలా పడుకో. వివిధ తలని ఒడిలో పెట్టుకుంది ఆకృతి. ఆకృతి ఒడిలో తల పెట్టుకుని కళ్ళు మూసుకుంది వివిధ. వాళ్ళని అలా 2 క్షణాలు చూసి డ్రైవ్ చేయడం మొదలుపెట్టాడు అర్జున్. అరగంట ప్రయాణం తర్వాత వివిధ పిలిచింది ఆకృతి. అప్పుడే వచ్చామా? ఆవలిస్తూ లేచి కూర్చుంది. కారు దిగారు ముగ్గురు. అటు ఇటు విద్యుత్ దీపాల మధ్యలో రోడ్డు ప్రశాంతంగా ఉంది. చల్లటి గాలి వీస్తుంది. అంటించేస్తావా అని అన్నాడు ఆకృతిని చూస్తూ అర్జున్. నిద్ర ఎలా అంటిస్తారు బావా, వివిధ కూడా నిద్రముఖం అని నవ్వింది ఆకృతి. నేనేం కాదు, కానీ ఇవాళ ఏంటో నిద్ర వచ్చేసింది అని చెప్పింది వివిధ.
దాన్నే అంటారమ్మా వివిధ అని అంది ఆకృతి నవ్వుతూ. వివిధ, ఏంటి? నీకోసం ఒక సర్ప్రైజ్ అని చెప్పింది ఆకృతి. సర్ప్రైజా? ఏంటది? ఆతృతగా అడిగింది వివిధ. నువ్వు కొన్ని అడుగులు నడుచుకుంటూ వెళ్ళు, నీకోసం ఒక సర్ప్రైజ్ ఉంది అని అంది నవ్వుతూ. ఏంటి ఆ సర్ప్రైజ్? ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టింది వివిధ. సర్ప్రైజ్ అని చెప్పాను కదా, నువ్వేంటి అని అడక్కు అంది ఆకృతి. సరే ఇప్పుడు ఎటు వెళ్ళమంటారు మేడం? కళ్ళెగరేసింది వివిధ. ఇటు అని చేతిని చూపించింది ఆకృతి. సరే అంటూ ముందుకి అడుగులు వేసింది వివిధ. హలో మేడంజీ, కళ్ళు మూసుకుని వెళ్ళు అని చెప్పింది ఆకృతి. ఎందుకు? అయోమయంగా చూసింది వివిధ ఆకృతి వంక. అదంతేలే, నువ్వు వెళ్ళు, చీకట్లో పడ్డానంటే ఇక అంతే సంగతి అని వివిధ అనగానే అర్జున్ నవ్వాడు. సీరియస్గా చూసింది ఆకృతి. పడితే కష్టం కదా, చెప్పండి ఆకృతికి, ఏదో తేడాగా ఉంది అని అంది వివిధ. సరిగ్గా 20 అడుగులు వివిధ, అంతే మా కోసం అని అన్నాడు అర్జున్. సరే అని చిన్నగా నవ్వి కళ్ళు మూసుకుని అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు కదిలింది వివిధ. ఏంటి బావా ఎందుకు నవ్వుతున్నావు? అర్జున్ని సీరియస్గా చూసింది ఆకృతి. నువ్వు మొన్న కింద పడ్డావు కదే, గుర్తొచ్చింది. అయినా నీకు ఒంట్లో ఊపిరి లేదనుకుంటా, ఎప్పుడు కింద పడుతూనే ఉంటావే అన్నాడు అర్జున్. నేను ఎప్పుడు కింద పడ్డాను? పళ్ళు నూరింది ఆకృతి. ఎన్నిసార్లు పడలేదు నువ్వు అన్నాడు అర్జున్. అదంటే తోట అంది ఆకృతి. మరి ఇది రోడ్డేగా అన్నాడు కళ్ళెగరేస్తూ. బావా, ఆమె మూతి ముడుచుకుంది ఆకృతి. మూతి ముడవకు అన్నాడు ఆమెని దగ్గరికి లాక్కుంటూ అర్జున్. నోటికి చేతులు అడ్డు పెట్టుకుంది. ఇది రోడ్డని చిన్నగా చెప్పింది ఆకృతి. అయితే ఏంటి అన్నాడు ఆమె నడుము చుట్టూ చేతులు వేసి అర్జున్. నీకు అసలు భయం లేదు, వదులు ముందు అని అంది ఆకృతి. భయమా? ఇప్పుడు ఎందుకు భయం అని అడిగాడు అర్జున్. చలి వేయట్లేదా అని అడిగింది అతని హాఫ్ స్లీవ్ టీషర్ట్ చూస్తూ. అన్నిటికీ బాడీని సిద్ధం చేసుకోవాలని ఆమెనే హత్తుకుంటూ చెప్పాడు. నీ చేతులున్నాయి చూడు ఎంత చల్లగా ఉన్నాయో అంటూ అతని చేతిలో వేళ్ళని తన చేతి వేళ్లతో బంధించింది. ఏం చేస్తున్నావే అని అడిగాడు. హీట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నా అని చెప్పింది చిన్నగా. అవునా? ఆమె కళ్ళల్లోకి చూస్తూ నవ్వాడు. అలా చూడకు బావా, అర్జున్ ఎదలో ముఖం దాచుకుంది ఆకృతి. 19, 20 అని ఎవరినో తగిలి కింద పడబోయింది వివిధ. పడకుండా పట్టుకున్నాడు అతను. విస్సు అంది అతని స్పర్శ గుర్తించి. వివి చూసుకోవాలి కదా అన్నాడు చిన్నగా మందలిస్తూ. ఆకృతినే కళ్ళు మూసుకుని వెళ్ళమని చెప్పింది అని అమాయకంగా చెప్పింది వివిధ. కళ్ళు మూసుకుని వెళ్ళమని చెప్పిందా, ఎందుకు అని అడిగాడు విశ్వ అయోమయంగా.
ఇంకా ఆమె అతని చేతుల్లోనే ఉంది. అది ఏమాత్రం ఇద్దరూ పట్టించుకోనేలేదు. నువ్వేంట్రా ఈ టైంలో అని అడిగింది కాస్త ఆశ్చర్యంగా. ఆమెను సరిగ్గా నిలబెట్టి ఊరికే వచ్చాను అని చెప్పాడు విశ్వ. పని పాట లేదా? కళ్ళెగరేసింది వివిధ. ఆమె ముఖంలో కొత్త కాంతి కనబడుతోంది విశ్వకి. ఆమెను అలాగే చూసి నిజంగానే లేదు అని సమాధానమిచ్చాడు. విస్సు తన్నే చూస్తుండటంతో కాస్త ఇబ్బందిగా అనిపించింది ఆమెకి. ఆ తేరుకున్నాడు. ఆమెను చూసి ఎన్నాళ్ళైంది, అందుకే అలాగే చూస్తుండిపోయాడు అతను. ఇప్పుడు చెప్పు, ఈ టైంలో ఏంట్రా బుద్ధి లేదా నీకు? కసిరింది వివిధ. హ్యాపీ బర్త్డే వివి. వివిధ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు విశ్వ. అప్రయత్నంగా కళ్ళు మూసుకుంది వివిధ. స్నేహితుడిగా అని చిన్నగా చెప్పాడు. చటుక్కున కళ్ళు తెరిచి అతని వైపు చూసింది వివిధ. వివిధ పాకెట్లో ఫోన్ మోగింది. సుధా వీరేంద్ర కాల్ చేసి బర్త్డే విష్ చెప్పారు ఆమెకి. ఆ తర్వాత వెనకే హ్యాపీయెస్ట్ బర్త్డే వివిధ గట్టిగా అరిచింది ఆకృతి. హ్యాపీ బర్త్డే వివిధ అర్జున్ చెప్పాడు వెంటనే. Thank you both of you. ఆమె కళ్ళల్లో సన్నటి నీటిపొర చేరింది. కేక్ బాక్స్ ముందు పెట్టాడు అర్జున్. ఆకృతి ఓపెన్ చేసింది. కట్ చేయి అన్నట్టు చూశాడు విశ్వ. వివిధ కట్ చేస్తుంటే వెయిట్ అన్నాడు విశ్వ. సహన అదర్వ్కి కాల్ కలిపాడు విశ్వ. మీ అక్క వివి చంపేస్తుంది కాల్ చేయకపోతే అని నవ్వాడు. కాల్ లిఫ్ట్ చేసి బర్త్డే విషెస్ చెప్పారు వివిధకి. కేక్ కట్ చేసింది వివిధ. వివిధ ఎవరికి తినిపిస్తుందో అని క్యూరియాసిటీతో చూస్తుంది ఆకృతి. విశ్వకి తెలియకుండానే అతను మిగతా ఎవరికి పెడుతుందో అని ఆతృతగా చూస్తున్నాడు. వీళ్ళిద్దరి ఆలోచనలు భగ్నం చేస్తూ అర్జున్ ఫస్ట్ పీస్ వివిధకి పెట్టాడు. ఆకృతి క్యూరియాసిటీ మొత్తం పోయింది. ముఖాన్ని వేలాడదీసుకుంది ఆకృతి. తర్వాత ఆకృతికి తినిపించింది. తర్వాత విశ్వ తినిపించాడు. వెంటనే విశ్వకి పెట్టింది వివిధ. తర్వాత ఆకృతి అర్జున్కి పెట్టింది. వివిధ ప్రియారిటీ తనే అయినట్టు అనిపించింది విశ్వకి. వివిధ ఒక స్నేహితుడిగా తనకెప్పుడు ఫస్ట్ ప్రియారిటీనే ఇస్తుంది. కానీ ఇదేమీ కొత్త కాదు విశ్వకి. మరి మాకు అని అడిగారు సహన అదర్వ్. ఇక్కడికి రండి అని చెప్పింది వివిధ నవ్వుతూ. అలాగే ఆకృతి పెళ్ళికి వస్తాంలే అని చెప్పింది సహన. కాసేపు అందరూ మాట్లాడుకున్నారు సరదాగా. అర్జున్ కాస్త తక్కువ మాట్లాడాడు. మేము అలా తిరిగేసి వస్తాం, కారు ఎక్కడే ఉంటుంది, తర్వాత వచ్చేయండి అని చెప్పింది ఆకృతి. అలాగే అని చెప్పింది వివిధ. ఇద్దరు కాస్త దూరం నడిచారు. వారి మధ్య మౌనం అంతా సమయం. కాస్త దూరం నడవగానే బెంచ్ కనిపిస్తే దాని మీద కూర్చున్నారు. నువ్వెందుకు ఇంత రాత్రి వచ్చావు? తల తిప్పి విశ్వని చూస్తూ అడిగింది వివిధ. గత 3 ఏళ్లుగా నీ బర్త్డే రోజు నువ్వు హ్యాపీగా లేవు వివి, ఈసారైనా నీ హ్యాపీనెస్ చూద్దామని వచ్చాను అని చిన్నగా చెప్పాడు విశ్వ.
మరి హ్యాపీనెస్ కనిపించిందా అని అడిగింది వివిధ. అతని సమాధానం కోసం ఆమె ఆతృతగా చూస్తుంది. కథ కొనసాగుతోంది. మరి విశ్వ ఎందుకు వచ్చినట్టు, ఏం చెప్పబోతున్నట్టు తెలుసుకోవాలి అంటే తర్వాత పార్ట్ చూడాల్సిందే. Thank you.